హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ పూర్తిగా చూడండి, పిచ్చెక్కించే కథ, తప్పకుండా మీ చేతికి పని చెప్పుకుంటారు. ఫ్రెండ్స్, ఈ కథ పెళ్ళాన్ని వదిలేద్దామనుకుంటే అత్త దొరికింది. ఈ కథ మీకు ఇప్పుడు పూర్తిగా చెప్పబోతున్నాను, పూర్తిగా చూసేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియచేసినట్లయితే తప్పకుండా మీకు అటువంటి కథను ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు ఉదయ్, నా వయసు 25 సంవత్సరాలు, మాది విజయవాడ. నా తల్లిదండ్రులు నెల రోజుల క్రితం వాళ్ళు హైదరాబాద్ చెందిన ఒక అమ్మాయి స్వాతి అనే అమ్మాయితో చాలా గ్రాండ్గా నా పెళ్లి జరిపించారు. మొదటి రోజు స్వాతి అందాలను చూసిన నేను చాలా నిరాశకు లోను కావడంతో ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి మింగులాట జరగలేదు. పెళ్లి చూపుల సమయంలో నేను చూసినప్పుడు ఆమె అందాలు చాలా పెద్దగా బంగిరబిల్లి మామిడి పండ్లలా ఉన్నాయి. కానీ మొదటి రోజు ఎంతో ఆశగా వాటిని అందుకొని చూస్తే అవి చాలా చిన్నగా బత్తాయి పండ్లలాగా మాత్రమే ఉన్నాయి. అదేమిటని నేను అడిగాను. తను అప్పుడు తన కప్స్ ఉన్న డ్రెస్ ధరించడం వల్ల అలా మీకు పెద్దగా కనిపించాయని చెప్పింది స్వాతి. నాలో ఉన్న వేడి మొత్తం ఒక్కసారిగా ఆవిరైపోయింది. నాకు ఆడదానిలో నాకు బాగా ఇష్టమైనవి ఆ పెద్ద పెద్ద మామిడి పళ్ళు మాత్రమే. ఇంకా తన అందమైన గుండ్రటి వెనకాల సీటు, వాటిని ఫోన్లో చూస్తూ నేను ఎప్పుడూ నా చేతికి పని చెప్పుకుంటూ ఉండేవాడిని. ఇంకన్నేళ్ళు గడిపాను. నా భార్య అలాంటి అందమైన శరీరాలతో కలిసి ఉండాలని ఆశపడ్డాను. తీవ్రంగా నేను ఆ మొదటి రోజు నిరాశ చెందాను. నాకు స్వప్నాన్ని మింగాలనే కోరిక కలగడం లేదు అస్సలు. నెల రోజులు గడిచిపోయింది. మా మధ్య ఇంకేమీ జరగడం లేదు. స్వప్న వాళ్ళ అమ్మగారు మా కుటుంబ పంచాయతీ పెట్టారు. వాళ్ళింటికి నేను, స్వప్న, వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళాం. స్వప్న వాళ్ళ అమ్మ మా అమ్మ నాన్నను నిలదీస్తున్నారు.
ఏంటి అందాలు చిన్నగా ఉన్నాయని కారణంతో మా అమ్మాయిని దగ్గరికి రానికపోతే ఎలా? అందాలు చిన్నగా ఉంటే వదిలేస్తారా అని నిలదీస్తున్నారు. మోసం చేసింది మీరు, దానికి వాళ్ళని అనడం ఏంటంటే అని నేను అన్నాను. ఆ మాటలకి స్వప్న వాళ్ళమ్మ తలదించుకుంది. స్వప్న వాళ్ళమ్మ, జరిగిపోయింది తిరిగి రాదు బాబు, ఒక్క తప్పుని క్షమించండి. నా కూతురిలో అదేంటో అదొకటే లోపం, దయచేసి నా కూతురికి అన్యాయం చేయకండి అని బ్రతిమలాడుతూ ఉంది. విడాకులు కావాలని నేను తేల్చి చెప్పేశాను. అప్పుడు వెంటనే అందరూ షాక్ అయ్యారు. స్వప్న వాళ్ళ తల్లి బిగ్గరగా చిన్నగా వేడిస్తున్నారు. నా తల్లిదండ్రులు నన్ను ఒప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను లేచి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాను. కారు దగ్గర నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఒక అరగంట తర్వాత నాకు అమ్మ కాల్ చేసింది లోపలికి రమ్మని. నేను విడాకులకు ఒప్పుకున్నారేమో, ఒప్పుకుంటే బాగుండు అని లోపలికి వెళ్ళి కూర్చున్నాను. స్వప్న వాళ్ళ అమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటూ, బాబు ఉదయ్, మన ఇద్దరు కుటుంబాలు సమాజంలో పలుకుబడి కలిగిన ఉన్నాం. ఇప్పుడు విడాకులంటే బంధువుల దగ్గర పరువు పోతుంది. కొన్ని నెలల సమయం తీసుకొని నిర్ణయం తీసుకుందాం అని చెప్పింది. అవునరా, కొంతకాలం వెయిట్ చేద్దాం అన్నది మా అమ్మ కూడా. నేను అక్క దగ్గరికి అమెరికా వెళ్తున్నాను కదా, 2 నెలల్లో తిరిగి వస్తాను, అప్పుడు ఆలోచిద్దాంలే అని చెప్పింది మా అమ్మ. ఏం చేయాలో అంది. వద్దమ్మా, నా నిర్ణయం ఇంకా మారదు అన్నాను. ఉదయ్, నీతో ఒక నిమిషం మాట్లాడాలి, ఇలా వస్తావా అంటూ వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్లోకి దారి తీసింది స్వప్న వాళ్ళమ్మ సుకన్య. నేను ఆమె వెనకాలే వెళ్ళాను. చెప్పండి అంటే అన్నాను. లోపలికి వెళ్ళి మంచంపై కూర్చుంటూ ఆమె తలుపు గడియ పెట్టి వచ్చి నా ఎదురుగా నిలబడింది. బాబు, నీకు దండం పెడతాను, నా కూతుర్ని అన్యాయం చేయకు. అవసరమైతే ఇవిగో నువ్వు కోరుకుంటున్న పెద్ద పెద్దవి నావి ఉన్నాయి అంటూ తన జాకెట్ని ఒక్కసారిగా రిమూవ్ చేసింది. ఓ my God, నేను షాక్ అయిపోయాను. నేను కోరుకుంటున్న సైజు కంటే చాలా పెద్ద పెద్దగా చాలా అందంగా ఉన్నాయి అందాలు. నేను ఒక్కసారిగా నా నోటి నుంచి మాటలు రాలేదు.
క్షణం కూడా నేను ఆలోచించకుండా లేచి ఆమె అందాలను అందుకున్నాను. అలా అందుకొని నేను ఆనందించడం మొదలుపెట్టాను. ఆమె వెనకాల సీటులను చూస్తూ, ఉదయ్ నీకు ఇవి సరిపోతాయా అని అన్నది ఆంటీ. అప్పుడు నేను, అంత అందంగా ఉంటే నాకు సరిపోతాయి అంటావేంటి ఆంటీ, నాకు కోరుకునే సైజు ఇదే, నాకు పిచ్చెక్కిస్తున్నాయి అని నేను మార్చి మార్చి తన అందాలను ఆస్వాదిస్తూ ఉన్నాను. ఇంకా ఆపు ఉదయ్, నీ నిర్ణయం చెప్పింకా అన్నది. అప్పుడు నేను ఏదో మత్తులో పిచ్చెక్కుతుంది నాకు. ఆమె అందాలను వదలడం నా వల్ల కాదనిపిస్తుంది. అలా నేను ఆనందిస్తూనే ఉన్నాను. మీరు ఎలా చెప్తే అలా ఆంటీ అని అంటూ మత్తులో అన్నాను. వెళ్దాం పద అంటూ నా నోటి దగ్గర నుండి తన అందాలను తీసి సరిచేసుకొని తన డ్రెస్సును సరిచేసుకుంది. అప్పుడు ఇద్దరం బయటకు వచ్చి, వదిన గారు ఉదయ్ ఒప్పుకున్నాడు, కొన్నాళ్ళు ఇద్దరిని విడివిడిగా ఉంచుదాం అని అన్నది. ఉదయ్ మా ఇంట్లో ఉంటాడు, మీరు ఎలాగో అమెరికా వెళ్తున్నారుగా, అన్నయ్య గారికి వంట చేసి పెడుతూ స్వప్న మీ ఇంట్లో ఉంటుంది అని అన్నది. ఏరా ఉదయ్ నీకు ఇష్టమేనా అన్నది అమ్మ. సరే అమ్మా అన్నాను. భోజనం చేశాక అమ్మ నాన్న స్వప్న బయలుదేరి మా ఇంటికి వెళ్ళారు. స్వప్న వాళ్ళ నాన్న ఢిల్లీ వెళ్తుంటే రైల్వే స్టేషన్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాం నేను అంటే. ఆయన మిలిటరీలో జాబ్ చేస్తూ ఉన్నారు. రైల్వే స్టేషన్ తిరిగి వస్తూ నేను కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాను. ఆంటీలో ఎంతో మార్పు కనిపించింది. ఇప్పుడు చనువుగా డ్రైవ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక భాగంలో మళ్ళీ కలుద్దాం.